మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి మరొకసారి 4000 రూపాయలనైతే జమ చేయబోతుంది pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి pm kisan మరియు రైతు భరోసా పథకాల ద్వారా వారికి సంవత్సరానికి 13,500 రూపాయలనైతే అందిస్తూ ఉన్నాయి. ఇక గత 2 నెలల ముందు రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత 2000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు చాలామంది రైతులకి ఏంటంటే ఈకేవైసీ చేసుకునే కారణంగా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా, ఇలా రకరకాల కారణాల చేత 16వ విడత చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఇప్పుడు అలాంటి వారందరికీ కూడా మనకు ఈ 17వ విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు ఈ నెల చివరి వారంలో అయితే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు అయితే మనకు ఈ 17వ విడతతో పాటు 16వ విడత కూడా ఎవరికైనా రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకి 16, 17 విడతల కింద ఒకేసారి 16వ విడత 2000 రూపాయలు, 17వ విడత 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి pm kisan Samman Nidhi పథకం ద్వారా. ఒకసారి మీరందరూ కూడా ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ చేయించుకోండి.